ఇప్పుడున్న పరిస్థితిలో పెద్ద సినిమాలు వీలైనంత పోటీ తగ్గించుకుని రిలీజ్ కావడం ఓపెనింగ్స్ పరంగా సేఫ్ గేమ్ అవుతుంది. కానీ పంతం వల్లనో తప్పని సిచ్యువేషన్స్ వల్లనో సమవుజ్జితో ఢీకొట్టడం మేలు కంటే కీడే చేస్తుంది. వచ్చే నెల మొదటి వారం ఇదే జరగనుంది. తేజ సజ్జా మిరాయ్ సెప్టెంబర్ ఐదు విడుదల కానుంది. రవితేజతో ఈగల్ తీసిన కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ భారీ బడ్జెట్తో నిర్మించింది. మంచు మనోజ్ విలన్గా నటిస్తుండగా దగ్గుబాటి రానా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఫ్యాంటసీ జోనర్లో రూపొందిన మిరాయ్ ఇప్పటికే పలు వాయిదాలు వేసుకుంది. ఓటీటీ ఒప్పందం వల్ల థియేట్రికల్ రిలీజ్ని ఇంతకన్నా ఆలస్యం చేసే అవకాశం లేకపోవడంతో ఆ డేట్కే కట్టుబడినట్టు సమాచారం. అనుష్క ఘాటి అదే రోజు రానుంది. గౌతమిపుత్ర శాతకర్ణి, మణికర్ణిక, హరిహర వీరమల్లు లాంటి పీరియాడిక్ డ్రామాలు హ్యాండిల్ చేసిన క్రిష్ డైరెక్షన్లో యువి క్రియేషన్స్ ఘాటిని నిర్మించింది. ఇది కూడా పోస్ట్ ప్లాన్ పర్వంలో నలిగిన మూవీనే. మిస్ శెట్టి, మిస్టర్ పొలిశెట్టి తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నారు అనుష్క. పుష్ప, యానిమల్, చావా ఇలా వరుస బ్లాక్ బస్టర్తో దూసుకుపోతున్న రష్మిక మందన the girl friend సైతం సెప్టెంబర్ ఐదునే రావచ్చని సమాచారం. చీలాసో ఫేమ్ రాహుల్ రవీందర్ దర్శకత్వంలో రూపొందిన ఈ రొమాంటిక్ థ్రిల్లర్ ఏడాదికి పైగా నిర్మాణంలో ఉంది. గీతా ఆర్ట్స్ బ్యానర్ నిర్మాణం భాగస్వామి కావడంతో డిస్ట్రిబ్యూషన్ పరంగా మంచి మద్దతు దక్కనుంది. ఈ మూడు తెలుగు స్ట్రైట్ మూవీస్ కాకుండా మరో రెండు తమిళ డబ్బింగ్ సినిమాలు సెప్టెంబర్ ఐదు వస్తున్నాయి. అమరన్ తర్వాత శివ కార్తికేయన్ చేసిన మదరాసి అదే రోజు వస్తుంది. సికిందర్ రూపంలో ఇటీవలే చేసిన బాలీవుడ్ డెబ్యూ దారుణంగా దెబ్బతింది. బిచ్చగాడు హీరో విజయ్ ఆంటోనీ కొత్త సినిమా భద్రకాళి సెప్టెంబర్ ఐదున రిలీజ్ కానుంది. డిస్ట్రిబ్యూషన్స్ పరంగా సురేష్ ప్రొడక్షన్స్ మద్దతు ఉంది. ఇలా మొత్తం ఐదు చిత్రాలు ఒకే రోజు ముప్పెట్టు దాడి సిద్ధమవుతున్నాయి. నిజానికి ఇలాంటి ఫేస్ టు ఫేస్ క్లాష్ అంటే రెవెన్యూ పరంగా రిస్క్ అవుతుంది. కానీ ఓటీటీలు ఇచ్చిన స్లాట్స్ వల్ల నిర్మాతలకు ఇంతకు మించి ఆప్షన్ ఉండటం లేదు. పోనీ ఇంకో డేట్ చూద్దామంటే సెప్టెంబర్ ఇరవై ఐదు ఓజీ అఖండాలతో మొదలుపెట్టి వరుసగా పాన్ ఇండియా సినిమాలు లైన్లో ఉన్నాయి. అలా చూసుకుంటే సెప్టెంబర్ ఐదు సేఫ్ అనే చెప్పాలి. కానీ పరస్పరం ఓపెనింగ్స్ ప్రభావితం చెందుతాయి. ప్రేక్షకుల కోణంలో ఇన్నేసి సినిమాలు ఉండడం మంచిదే. కానీ ఇప్పుడున్న టికెట్ రేట్లకు ఒకటి రెండు కంటే ఎక్కువ చూడలేని పరిస్థితిలో ఎక్స్ట్రాడినరీ టాక్ ఉన్న వాటికే మొగ్గు చూపుతారు. అదే జరిగితే యావరేజ్ అనిపించుకునే ఫ్లాప్ అవుతాయి. ఫ్లాప్ కావాల్సినవి డిజాస్టర్లుగా మిగులుతాయి. అందుకే వీలైనంత కాంపిటీషన్ తక్కువగా ఉండటం చాలా అవసరం. కానీ ఇలా మూకుముడిగా ఒకే రోజు రావడం వల్ల మొదటి రెండు రోజులు థియేటర్స్ ఫీడింగ్ ఉండొచ్చేమో, కానీ ఆ తర్వాత అసలు సమస్య మొదలవుతుంది. హిట్ అయినవి మాత్రమే రన్ తెచ్చుకుంటాయి. ఈ క్లాష్ ముచ్చట కాసే పక్కన పెడితే సంక్రాంతి తరహాలో ఇన్నేసి సినిమాలు ఒకేసారి రావడం పట్ల డిస్ట్రిబ్యూషన్ వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. వారానికి ఒకటి లేదా రెండు రిలీజ్లు ఉండటం వల్ల ఆరోగ్యకర వాతావరణం ఉంటుందని, అలా కాకుండా ఒకేసారి ఐదు రిలీజ్ చేయడం వల్ల ఇబ్బందులు తలెత్తుతాయని అంటున్నారు. అయినా ఎవరు వినే పరిస్థితుల్లో లేరు. కలిసికట్టుగా అండర్స్టాండింగ్తో ఉంటే ఒక ప్లానింగ్ ప్రకారంగా సినిమాలు విడుదల చేసుకోవచ్చు. ఇలా ఎవరి దారి వాళ్ళదే అనే తరహాలో ఉంటే మాత్రం అయితే అతివృష్టి లేదా అనావృష్టి కొనసాగుతూనే ఉంటుంది.